Bhanu Prakash Reddy గారి ఎపిసోడ్ ఏంటి ఇప్పుడు? అది మళ్ళీ ఇంకా అది కంటిన్యూ అవుతుంది. ఆయన ఆవేదన చెందారు, చూసారా, కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు, ఆవేదన చెందారు. అంటే ఆయన ఏంటంటే జరిగిన అవినీతిని కొలిక్కి ఒక బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే ఆయన నిందిస్తున్నారని చెప్పి కూడా బాధపడ్డారు ఆయన.
ఒకటి వాసుదేవన్ గారు, TTD board member Bhanuprakash Reddy గారు చాలా మంచి విషయం ఒక విషయం చెప్పారు. నేను టిటిడి స్వామి దగ్గర కాపలా కుక్కను అన్నారు. అంటే భానుప్రకాష్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి, కుక్కలను గుళ్ళేకి రానివ్వరు, పిల్లైనా లోపల ఉంటుంది. నేను చూసా చాలాసార్లు సందర్భాల్లో మేము సేవా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు 3 గంటలప్పుడు 4 గంటలప్పుడు పిల్లులు ఉండేటివి సార్ లోపల. పిల్లు, చిన్న చిన్న పిల్లులు స్వామి యొక్క గర్భగుడికి ఈ పక్కనే మనం కూర్చుంటే కూడా కాళ్ళ కింద పోతాయి పిల్లులు. పిల్లులన్నా లోపల ఉంటాయి కానీ కుక్కలను లోపలికి రానివ్వరనేది భానుప్రకాష్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. కాపలా కుక్క బాగా చెప్పాడు, అది కరెక్టే చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి చేసిన రవికుమార్ దగ్గర డబ్బును 5 కోట్లు డిమాండ్ చేయడం జరిగింది. తను ఆ 5 కోట్లు డిమాండ్ చేస్తే ఆ బిస్కెట్ల కోసము ఈ కుక్క కాచుకోనుంది. అందుకని చాలా బాగా కరెక్ట్ గా కాపలా కుక్కను అన్నాడు. అది దేనికి కాపలా కుక్క అంటే అవినీతి చేసిన వారిని బెదిరించి వారితో బిస్కెట్లు వేసుకోవడంలో ఈ భానుప్రకాష్ రెడ్డి అనే కుక్క కాపలా ఉంది అక్కడ అన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోతుంది. ఇంకొకటి, ఈ మాచర్ల శ్రీనివాస్ అనే పత్రికా విలేకరి, ఇతను ఒక విమర్శ చేశాడు. ఏమి, భానుప్రకాష్ రెడ్డి గారు మన రవి వాళ్ళ భార్య దగ్గర 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు, నా దగ్గర ఆధారాలతో పాటు ఉన్నాయి అని చెప్తున్నాడు. అతను చెబుతుంటే ఇతను హైదరాబాద్లో పోయి మీటింగ్ పెట్టి అక్కడ మొసలికర్ నీరు కారుస్తున్నాడు. అంటే నువ్వు ఏడ్చినంత మాత్రాన, 4 బొట్టు పెట్టుకున్నంత మాత్రాన నిన్ను నమ్ముతారనుకుంటున్నావా? నువ్వు చేసే అవినీతి తిరుమలలో అంతా ఇంత కాదు. పరకామణి సేవలో జరిగినటువంటి ఒకటి వాసుదేవన్ గారు, ఇతను భానుప్రకాష్ రెడ్డి టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు. ఇప్పుడు ఎప్పుడు రవికుమారు దొరికినప్పుడు, 1.5 సంవత్సరం వరకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అన్నావు. నీ ఆధారాలు పెట్టుకొని ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? బయట పెట్టచ్చు కదా ఆధారాలు, ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయన్నాడు. బయట పెట్టకుండా బ్లాక్ మెయిలింగ్ వ్యవహారం చేస్తున్నాడు. అంటే ఈ బ్లాక్ మెయిల్ చేస్తే నీకు ఆ డబ్బులు ఇస్తే ఏమే, పరకామణి సేవలో అతను డబ్బు కొట్టుకొని వచ్చింటాడు, అతను నీకు డబ్బు ఇస్తే నువ్వు దాన్ని ఊరికే ఉండాలనే?
అతను వేసే బిస్కెట్లకు నువ్వు కుక్క మాదిరి కాపలా మాదిరి అనుకుంటున్నావా? కాబట్టి భానుప్రకాష్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానము వేరే ఉంది. అతను ఈ విషయం తెలిసిన వెంటనే శ్రీనివాస్ మీద కేసు పెట్టాడు. శ్రీనివాస్ మీద ఏం చెప్పాడు శ్రీనివాసు? ఇతను 5 కోట్లు డిమాండ్ చేశాడని చెప్తే ఇతని మీద, శ్రీనివాస్ మీద కేసు పెట్టడం జరిగింది. కేసు పెడితే ఇతను వెంకటేశ్వర స్వామి దగ్గర భానుప్రకాష్ రెడ్డికి ఇక్కడ హైదరాబాద్ లో పోయి అక్కడ పెట్టాడు. దానికంతా బీజేపీ వాళ్ళే ఏదో డబ్బు ఏదో తాజ్ డక్కనో ఏదో హోటల్లో పెట్టేట్టున్నారంట. అది పోయి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మీటింగ్ ఏదన్నా అయితే మంచి దీంట్లో పెట్టుకోవాలి కానీ ఆలయాల్లో దాంట్లో పెట్టుకోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఈ మీటింగులు ఇవన్నీ కూడా భానుప్రకాష్ రెడ్డి ఎక్కడన్నా పెడితే తిరుమలలో పెట్టి వారి మీద నేను ఆరోపణలకు ఇదంతా కూడా నేను ఇక్కడికి సచ్చీలుణ్ణి అని నిరూపించుకోవాలంటే అతను తిరుమలలో మీటింగ్ పెట్టాలి, తిరుమల తిరుపతి దేవస్థానం కింద పెట్టాలి.
రైట్.
ఇతను ఏమనుకుంటున్నాడంటే నేను కాపలాదారుణ్ణి అని చెప్పి దేవుని కన్నా చాలా గొప్పవాడిగా చిత్రీకరించుకుంటున్నాడు. అంటే ఇతను నేను దేవుని కన్నా చాలా గొప్ప అనుకుంటున్నాడు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను ఈ విధంగా కూటమి సభ్యులు అంతా కూడా ఎవరికి పార్టీ వాళ్ళు దిగజారుస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఈ బోర్డు మెంబరు bhanu prakash reddy అయితేనేమి, నిన్న మాట్లాడేటటువంటి ఎంఎస్ రాజు అయితేనేమి, ఇటువంటి వారినంతా బోర్డు మెంబర్లుగా పెట్టి వీళ్ళందరినీ కూడా తక్షణమే భానుప్రకాష్ రెడ్డితో పాటు నీ యొక్క ఆరోపణలు 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశావు అని చెప్పి రవి గారి భార్య గాని ఈ శ్రీనివాస్ గారు గాని చెప్తున్నారు. నువ్వు సచ్చీలుడుగా నిరూపించుకో.
టీటీడీ చైర్మన్ గారు ఎందుకు సార్ ఇంతవరకు ఏం మాట్లాడాలా వీళ్ళిద్దరి విషయంలో, ఎంఎస్ రాజు గారి విషయంలో కానీ లేకపోతే ఈయన bhanu prakash reddy గారి విషయంలో కానీ?
ఒకటి వీళ్లకు తిరుమల మీద చిత్తశుద్ధి కన్నా, అంటే అక్కడ ప్రజలకు మంచి చేయాలా అనే విధానం కన్నా ఎంతసేపు ఉన్నా కూడా వారికి ఈ పార్టీలో యొక్క బీజేపీ ఈ కూటమి ప్రభుత్వంలో తీస్తే కూటమి కూసాలు ఏమన్నా కదులుతాయేమో, ఒకరు టీడీపీ ఒకరు బీజేపీ ఇట్లా జనసేన ఒకరు పక్కకు పోవడం వల్ల ఈ కూసాలు ఏమన్నా పైనుంచి కదులుతాయేమో అన్న దీంతో వీళ్ళు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ
అంటే నేనేది క్రమశిక్షణా చర్యల మాట పక్కన పెట్టండి, కానీ కనీసం మందలింపు, వివరణ కోరటం, అలాంటి సంజాయిషి కోరటం అలాంటివి కూడా ఏం చేయలేదు. జస్ట్ మేము ఈ విషయాల మీద వివరణ కోరుతున్నామని అనే మాట కూడా రాలేదు.
అసలు వీళ్ళకు
ఎందుకని?
ఒకటి అదే వాసు గారు నేను చెప్తున్నాను, తిరుమల తిరుపతి దేవస్థానం మీద వీరికి ఒక చిత్తశుద్ధి ఉంటే స్వామికి మేలు చేయాలి, అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు యథావిధిగా కైంకర్యాలు కానీ ఈ దేవుని యొక్క ఆచార వ్యవహారాలు కానీ సరిగ్గా జరగాలని ఉంటే ఇటువంటి ఆరోపణలకు వెంటనే ఒక ఎక్స్ప్లెనేషన్ వచ్చింది కదా. 3 రోజుల నుంచి ఎంఎస్ రాజు గారిది నడుస్తా ఉంది, 3 రోజుల నుంచి భానుప్రకాష్ రెడ్డిది నడుస్తా ఉంది. వీళ్లకు ఒక నోటీస్ ఇచ్చి ఇద్దరిని పిలిపించి కూర్చొని చైర్మన్ గా, లేదంటే నీ స్థాయిలో లేదు, నువ్వు వాళ్ళకి ఇచ్చే లేదు, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చేసి అక్కడి నుంచి అన్న పిలిచి వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి తగిన బుద్ధి చెప్పితే కదా మిగతా వాళ్ళు కూడా మేము ఏమి జరిగినా కూడా ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అనే ఒక విధానాన్ని ఆలోచిస్తారు. వీరిలో సిస్టమ్ అనేది తప్పిపోయింది అని అనిపిస్తుంది నాకు వాసుదేవన్ గారు. ఒక గాడి లేదు, ఒక సిస్టమ్ లేదు.
Right.
ఈ సిస్టమ్ అనేది తప్పిపోతే అంటే ఎవరి పాటికి వాళ్ళు.
Right.
ఇప్పుడు రవికుమార్ ఉన్నాడు, రవికుమార్ భార్యను ఇతను 5 కోట్లు అడుగుతున్నాడు. ఒకవేళ అతను తీసుకుంటే చైర్మన్ గారు నాకేదన్నా వస్తుందేమో, తృణమో ప్రణమో రాలుతుందేమో అని ఆయన ఉండింటాడు. అంతే, ఇట్లున్నారు అంతా, యథా రాజా తదా ప్రజ. ఇటువంటి పద్ధతుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం నిజంగా ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని తిరుమలను వారంతకు వారే కాపాడుకోవాల. కానీ మానవ మాత్రులు మన చేత ఏమీ కాదు. ఏదో మాట్లాడితే మీరు పిలిస్తే మేము మాట్లాడగలం, మాకు తోచిన సలహాలు సూచనలు ఇవ్వగలం. కానీ ఆ దేవదేవుడే ఈ యొక్క తిరుమల తిరుపతి యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించకుండా ఇటువంటి అవినీతి పరులను కూరల్లో నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బయటకేసి వీళ్ళందరినీ శిక్షించవలసిందిగా నేను ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.